అందరికీ నమస్కారం. తెనాలి రామకృష్ణుని పాండురంగ మహత్మ్యం కావ్యంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పరమేశ్వరుడు నారదునకు పాండురంగ క్షేత్ర వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టి దానికంటే ముందు అక్కడి నరసింహక్షేత్ర గొప్పతనాన్ని వివరించుతూ దానికి అనుబంధంగా ఉన్న ఒక ఇతిహాసాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. దీనినే నిగమశర్మోపాఖ్యానమని కూడా అంటారు. కళింగ దేశానికి ఆభరణమైన పిఠాపురంలో పూర్వం ఒకప్పుడు సభాపతి అనే బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఒకడు ఉండేవాడు. అతడు పుట్టినది ఉత్తమ బ్రాహ్మణ వంశంలో. కళలకు సమూహమైనది వారి ఇల్లు. అతడు చంద్రుని కాంతి వంటి కాంతి కలవాడు, అగ్నిహోత్రములు చేయువాడు. అతని భార్య మిగుల నిష్ఠాపరురాలై గొప్ప పూజలు నొచ్చి దేవ బ్రాహ్మణులను మెప్పించి వారి దయవలన ఒక పుత్రుని కన్నది. ఆ బాలునికి తండ్రి నిగమశర్మ అని నామకరణం చేశాడు. పిల్లవాడు మన్మథాకారం కలిగి ప్రజలచే గౌరవింపబడుతూ గొప్ప వితరణ బుద్ధి కలవాడై మంచి వాచాలత కలిగి ప్రసిద్ధిగాంచాడు. కానీ వేదాధ్యయన సంపన్నుల ఇంట పుట్టి కూడా సమస్త వేదాంత రహస్యాలు తెలిసిన వాడయ్యు మూడవ పురుషార్థమగు కామమునందే మనస్సు తగిలి ఉన్నాడు. అది వాని పురాకృత కర్మఫలం. అభ్యంగ స్నానం చేసి అంగమర్దనం గావించుకొని మడుగు వస్త్రములు కట్టుకొని సుఖంగా భుజించి గంధపు పూతతో పూలతో అలంకరించుకొని కర్పూరపు తాంబూలమును నములుతూ భూషలు ధరించి పులుకడిగిన ముత్యంలాగా నిగమశర్మ విద్వాంసుడైనను పోకిరి అయి పట్టణంలో తిరుగుతూ ఉంటాడు. ఒంటి నిండా గంధం పూసుకొని పరిమళం ఎదచిమ్ముతూ ఉండగా పక్కగోచి యొక్క చెంగు నేల జీరాడుచుండగా హద్దుమీరి తాంబూలం సేవిస్తూ మన్మథుని శంఖము వలె ఉన్న నఖక్షతములతో కూడిన మెడ కలిగి యువతులను అనుభవించుట చేత మలినమైన కట్టు వస్త్రము కలవాడై బ్రాహ్మణుడు అని చెప్పుకొని జీవించు ఆ నిగమశర్మ స్నేహితులతో కూడి పట్టణంలోని రాచబాటలయందు స్వేచ్ఛా విహారమనరుస్తూ ఉంటాడు. వానికి భార్య అంటే పరమ అసహ్యం, వేశ్యలంటే పరమ ప్రేమ. వాని కంటికి మతి కురూపవతి. వాని కంటికి తన ఇల్లాలు కురూపవతి, రోవెలది జగన్మోహిని. దురాత్ముడగు ఆ బ్రాహ్మణ యువకుడు హోమాగ్నిని విడిచి విచారించడు కాని విరహజ్వర తాపానికి ఓర్వలేకుండా ఉంటాడు. సంధ్యకు నమస్కరించడు కాని ఇతర వనితా సాంగత్యానికి ఓర్వలేక కన్నులెర్రజేసిన స్త్రీలకు నమస్కరిస్తూ వేద చర్చలలో పాల్గొనడు కాని గతరాత్రియందు విటివిటులకు కలిగిన కలహాలను తీర్చబోతూ ఉంటాడు. శంఖంలో పోయబడిన విష్ణు పాదతీర్థాన్ని తాగడు కాని యువతీ సమూహం యొక్క మోవి తేనెను తాకి పరవశుడవుతుంటాడు. దేహమును తిరుమణి తిరుచూర్ణం మొదలైన వానిని ధరింపడు కాని నఖక్షతముల గురుతులను సంతోషంగా దాలుస్తూ ఉంటాడు. నిగమశర్మ అను పేరు నేతి బీరకాయ వంటిది అయినది. అతడు జందెమును ధరించుట వ్యర్థం. ఆ బ్రాహ్మణ భ్రువుడు వేద విరుద్ధములైన నడకలతో విహరిస్తూ ఉంటాడు. దుర్వ్యసన పరుడై నడవడిలో అతడు ఆరితేరి పెద్దల మాటల అలక్ష్యపరచి భయమును సిగ్గును పూర్తిగా వదిలివేశాడు. తండ్రి తాతల నాటి నుండి ఇంటగల వస్తువులనన్నింటినీ విక్రయిస్తూ భూములను కుదువబెడుతూ సంపదను నాశనం చేస్తూ ఉంటాడు. ప్రతిదినం చేసే చిల్లర ఖర్చులకు గాను సొమ్ము లేనప్పుడు సంకోచించకుండా నిగమశర్మ కోమటింట చేతికి చిక్కిన వస్తువును తాకట్టు పెడుతుంటాడు. మెల్లగా తల్లిని సమీపించి ప్రీతితో మాట్లాడుతూ ఈత చెట్టును గీచినట్లు ఆమె వడలిపై బంగారము అంతటినీ కాజేశాడు. తండ్రి వ్రాయించుకున్న అప్పు పత్రములను దొంగిలించుకొని పోయినంతను వానినిచ్చి సొమ్ము తెచ్చుకొనుచు సాహుకారులు కోరినంత వడ్డీకి అప్పు పత్రములు వ్రాసి ఇచ్చి అప్పులు తెచ్చుకుంటూ ఉంటాడు. మడి మాన్యములను చేలను ఇష్టము వచ్చినట్లు అమ్మివేస్తూ ఉంటాడు. ఇలా స్వేచ్ఛావిహారి అయిన నిగమశర్మను చూసి ప్రజలు ముందు వీని గతి ఏమవుతుందో అని ఆశ్చర్యపడుతూ ఉంటారు. తనను అందరూ వేలు పెట్టి చూపి నిందిస్తూ ఉంటే నిగమశర్మ కొంచెమైనను జంకక యోగ్యుల మర్యాదకు తగనివాడై కళింగదేశ బ్రాహ్మణుల ఆచారాలకు అపకీర్తి తెచ్చాడు. అతడు దొరికిన చోట్లల్లా అప్పులు చేసి అడగరాని చోట్ల అడిగి అడిగి శిశ్నోదర పరాయణత్వంచే నిగమశర్మ మిగుల బాధను అనుభవించాడు. మిత్రుల ఇండ్లలో సురాపానమునర్స్తూ ఇంటికి పోక జూదమాడి దొంగిలించి అబద్ధములాడి తెచ్చిన డబ్బును వ్యర్థమైన ఖర్చులకు ఉపయోగిస్తూ వివేకహీనుడై ఆ నిగమశర్మ మిక్కిలి అవమానాల పాలయ్యాడు. పెట్టిన గడువులు దాటిపోగా రుణదాతలు వానిని బాధించడం మొదలుపెట్టారు. అందుపై ఊరిలో మొగము చూపనొల్లక పై పై తిరుగాడుచు తుదకు మిక్కిలి బాధపడవలసి వచ్చింది. కూటికి గుడ్డకు అడగరాని వారిని యాచించి అతడు పువ్వులమ్మిన చోట కట్టెలమ్మిన వానిలాగా మిక్కిలి హీనదశకు చేరుకున్నాడు. వాసన కోల్పోయిన వాడిపోయిన పువ్వులాగా, పాసిపోయిన కూడులాగా, ఎండిపోయిన చెరువులాగా, రవ్వలు రాలిపోయిన నగలాగా పోకిరి అయిన నిగమశర్మ బొత్తిగా మర్యాద లేనివాడయ్యాడు. ఇలా ఉంటే ఒకనాడు దుర్మార్గుడైన నిగమశర్మ ఇంటికి వాని జ్యేష్ఠ సోదరి ఒక ఆమె భర్తతోనూ బిడ్డలతోనూ వచ్చి ఇంటి గడప తొక్కుటే అరుదైన తమ్ముని చరిత్రనంతా విని చాలా బాధపడింది. ఆమె భర్త గృహం అచ్చటికి 16 యోజనముల దూరంలో ఉంటుంది. కొడుకు నడవడికి మిక్కిలి దుఃఖించు తల్లిదండ్రులకు సంతోషకరమైన మాటలు చెప్పి ఆమె ఇలవేల్పగు విష్ణువుని పూజనము అతిథి సత్కారములు చేయిస్తూ తల్లి చేత చూపబడిన ఖర్చు చేయక నిలువజేసిన సొమ్మును పోయినది పోగా మిగిలినది భద్రపరచి ఇంటి పరిచారకులను తనకు లోబడి ఉండునట్లుగా చేసుకొని ఇంటిలోని పుస్తక భాండాగారాన్ని తన భర్త వశం చేసి అగ్ని అగ్ని చినిగిపోవుట, యాచకులు మొదలగు ఉపద్రవముల నుండి తప్పించి కాపాడుతూ జారిపోయిన వస్తువులు గల ఇంటిని యథాపూర్వకంగా చక్కబరచి శోభావంతం కావించి వేరువంతుదారులు లేక పూర్తి హక్కు గల గ్రామాలను పొరపాటున తప్పిపోయి ఉన్న చోట్లను విచారించి అవి ఇతరులకు చెందకుండునట్లు చేసి రహస్యాన్ని బయటపెట్టక అత్తమామల చిత్తమును వచ్చునట్లు శ్రమనొంది కష్టపడుచున్నను అడవికాచిన వెన్నెలలాంటి నవయౌవనవతియగు మరదలి దుస్థితిని కాంచి దుఃఖిస్తూ ఉంటుంది. ఒక్కనాడు ఎక్కడి నుండియో ఊడిపడినట్లు నిగమశర్మ ఇంటికి వచ్చాడు. అక్కను గాంచి అతడు సందేహించి వెనుదిరిగి పోవుటకు వలను పడక ఆమెకు నమస్కరించి తలవాల్చి నిల్చున్నాడు. అంత ఆమె తమ్ముని చూసి ప్రేమార కౌగలింపదలచియు ఆతని వాలకం చూసి అనుమానించి ఆమె మనస్సును సరిపుచ్చుకొని ఆ పోకిరిని నేర్పు మాటలతో హితగర్భంగా సీమంతపు పెళ్లికొడుకు కమ్మని ఆశీర్వదించింది. నిగమశర్మ మోహము యొక్క తొందరపాటు చేత వెలికి పోవడానికి ప్రయత్నిస్తే ఆమె తన చిన్నారి కొడుకును ఎత్తుకొమ్మని తమ్మునకు ఇచ్చి వానితో ఇలా అంది: తమ్ముడా, ఎక్కడికి పోతావు? మీ బావతో పంక్తి భోజనం చేసి ఎంతకాలమైందో కదా! అతడు అందుకై ఊరుతూ ఉంటాడు. ఇదిగో నీకిష్టమైన వంటకములన్నీ ఇప్పుడే తయారు చేస్తాను అని నిగమశర్మను ఇంటిలో నిలిపి వెనుక కొంత దూరమున ఉన్న వాని భార్యను కనుసైగ చేసింది. అంత ఆ ఇల్లాలు చల్లని నీటితో ప్రాణేశ్వరుని పాదద్వయాన్ని కడుగగా నిగమశర్మ సోదరి తమ్మునకు అచ్చుమెచ్చగు విందు వంటి భోజనం కనుగీటినంతలో తయారు చేసింది. ఆమె తమ్మునికి అభ్యంగనం చేయించి మడుగు ధోవతిని కట్టనిచ్చి తల వెంట్రుకలు తడియార్చి అప్పుడు పూచిన పూలను ధరింపజేసి చందనపు పూత పూసి ఇలవేల్పు అయిన విష్ణువునకు నివేదించిన మృష్టాన్నమును తల్లి తండ్రి తన పుత్రులు భర్తతో కూడా కలసి భుజించేట్లుగా ఏర్పాటు చేసింది. ఇట్లు తనకు ఇష్టమైన భోజనంతో సంతృప్తి చెంది నిగమశర్మ భోజనానంతరం ఆచమనం చేసి భార్య తాంబూలం అందిస్తూ ఉంటే ఆమెపై ప్రేమ కలవాడై చిరునవ్వు నవ్వాడు. అది గమనించి నిగమశర్మ సోదరి సంతోషించి తమ్ముని జుట్టుముడి విప్పి మంచి మనసు కలదై పేలను క్రుక్కి అంటుకుని పోయిన జుట్టు పాయలను విడదీసి కొనగోళ్లతో దిగదువ్వి వెంట్రుకలను శుభ్రపరిచింది. అంత ఆమె ఒకచో సుఖాసీనయై కూర్చుండి తన చంటి బిడ్డకు పాలు త్రాగిస్తూ తమ్మునితో ఇలా అంది. నాయనా, నీవు కొత్తగా ప్రారంభించిన వేదపాఠానికి అంతరాయం కలుగునని ఇన్నాళ్ళు నన్ను కూడా చూడడానికి రాలేదు. ఇన్నాళ్లుగా చూడని కారణమున నా కన్నులు కాయలు కాచాయి. మీ బావ కూడా నిన్ను చూడాలని ఎంతో కుతూహలపడుతూ ఉంటాడు. చక్కని సౌభాగ్యం, నిత్యశుద్ధి గుణముల సమృద్ధి కలిగి ఎంతో కీర్తిమంతుడైన తండ్రి అనే సముద్రమునకు కొడుకు చంద్రుని వంటి వాడైతే బాగుంటుంది. అలా కానిచో నీ వంటి వాడు సన్మార్గమును వీడిన సాలగ్రామములుండు గనియందు తక్కువ జాతి గులకరాళ్లు పుట్టినట్లవుతుంది కాదా? నేనైతే ఇచ్చిన వారి ఇంటికి వెళ్ళిపోయాను. మిగిలిన బిడ్డలింకా కసుకంతులు. నీవింటికి పెద్ద కుమారుడవు. నీవును ఇలా దారి తప్పి తిరిగిన నీ రక్షణమును కోరే అమ్మా నాన్న ఎంత దుఃఖపడతారో గ్రహించావా? బ్రహ్మ మొదలుకొని నీ పురుషాంతరము వరకు మనదెంత శ్రేష్టమైన వంశమో ఆలోచించకుండా ఉన్నావు. మనోహరమైన రూపం కలిగి నీవే అగ్నిసాక్షిగా నీ చేత అగ్నిసాక్షిగా చేకొనబడిన ఇల్లాలిని కన్నెత్తి చూడకుండా ఉన్నావు. వృద్ధాప్యమున కాటికి కాళ్ళు చాచుకొని ఉన్న తల్లిదండ్రులను నీచుడవై దుఃఖపెడుతున్నావు. ధర్మశాస్త్రార్థములను వివరించు పండితులను ధనంచే సంతోషపరచలేకుండా ఉన్నావు. సత్ప్రవర్తనమంతా కపటమని, చదువులన్నీయు అర్ధజ్ఞానము లేనివని వదిలివేశావు. తమ్ముడా, నీవు ఇట్లు ఎందుకు మూర్ఖుడవైనావు? ఈ పాడుగుణం నీకు ఎలా పట్టుబడింది అని ఆమె వానిని చెడ్డ నడతను తలచి మనసున సంతాపమంది కోపంచే కఠినంగా పలికి మరల కార్యసాధకుని లాగా అనునయ పద్ధతిలో ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.